ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తా ఉంది. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఏమి చెప్పాడంటే, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మీకు సకాలంలో జీతాలు ఇవ్వడు, పిఆర్సీ ఇవ్వడు, ఐఆర్ ఇవ్వడు, ఆర్థిక బకాయిలు చెల్లించడు, మా ప్రభుత్వం వస్తే సకాలంలో మీకు జీతాలు ఇస్తాము, అలాగే పిఆర్సీ ఇస్తాము, ఆర్థిక బకాయిలు చెల్లిస్తాము, డిఏలు ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం 15 నెలలు గడిచినా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి జీతం తప్ప మాకు రావలసిన 30,000 కోట్ల రూపాయల ఆర్థిక బకాయిలు చెల్లించలేదు. అలాగే పెండింగ్ 4 డిఎల్ను ఇప్పటి వరకు చెల్లించలేదు. అలాగే పిఆర్సీ గడువు ముగిసి 3 సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పటికీ కమిటీ కూడా వేయకుండా తాత్సారం చేస్తూ ఉన్నాడు. పిఆర్సీ కమిటీ వేస్తే ఆర్థిక భారం ప్రభుత్వం పైన పడుతుందని ఈ ముఖ్యమంత్రి ఇప్పటికీ పిఆర్సీ కమిటీ వేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే 30,000 కోట్ల ఆర్థిక బకాయిలు మాకు చెల్లించాల్సిన మా సొమ్మును కూడా ఇవ్వకపోవటాన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు రావలసిన 30,000 కోట్ల ఆర్థిక బకాయిలు చెల్లించాలని, విద్యారంగ పరంగా ఉన్న సమస్యలను మాతో చర్చించి పరిష్కారం చేయాలని, అలాగే పిఆర్సీ కమిటీ వెంటనే నియమించాలని, ఐఆర్ 30% ఇవ్వాలని, పాత పెన్షన్ విధానాన్ని ఉపాధ్యాయులందరికీ అమలు చేయాలని, అలాగే నూతన పెన్షన్ విధానం పేరుతో వేధింపులు ఆపాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎంటీఎస్ ఉపాధ్యాయులకు 62 సంవత్సరాల వయసు పెంచాలని, వారిని రెగ్యులర్ చేయాలని, కేజీబీ టీచర్లను మినిమం టైం స్కేలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మోడల్ స్కూల్ టీచర్ ఉపాధ్యాయులకు కూడా ఇప్పటి వరకు సర్వీస్ రూల్స్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. కాబట్టి తక్షణం విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం మాతో చర్చించాలని, లేకుంటే 19 రణభేరి తర్వాత ఈ నెల 25న గుంటూరులో 25,000 మందితో భారీ సభ నిర్వహిస్తున్నాం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉద్యోగుల పట్ల వ్యవహరించకుండా ప్రభుత్వ బడులు నారా లోకేష్ గారు పాదయాత్రలో, అలాగే చంద్రబాబు 117 జీవో రద్దు చేసి ప్రాథమిక విద్యను బలోపేతం చేస్తామని చెప్పారు. 117 జీవో రద్దు చేయకుండా కొన్ని మార్పులు చేసి ప్రాథమిక పేరుతో ఇప్పటికి ప్రాథమిక విద్యలో వినాశనానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మేము పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉండే పాఠశాలల్లో పనిచేస్తూ ఉన్నాం. వారికి నాణ్యమైన విద్యను అందించడం మా బాధ్యత. అయితే ఈరోజు బోధన తప్ప మిగిలిన అన్ని కార్యక్రమాలను మమ్మల్ని ఉపయోగించుకోవాలని ఈ ప్రభుత్వం చూడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాతో బోధన తప్ప ఇతర ఏ కార్యక్రమము నిర్వహించకూడదని మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మేము ముందుకు పోతా ఉన్నాం.